Hello friends, welcome to my channel G D M A Fashions. ఇప్పుడు లైనింగ్ అనేది మనం ఒరిజినల్గా అటాచ్ చేయాలనుకోండి, అటు ఇటు కదిలిపోతుంది కదా, అటు ఇటు కదలకుండా మధ్యలో కుట్టు వేసాను అనమాట. ఇప్పుడు హెమ్మింగ్ చేయాల్సిన పని లేకుండా ఇక్కడ మీకు ఒక టెక్నిక్ అనేది చెప్తానండి. ఇప్పుడు నెక్ అనేది రౌండ్ షేప్ కాబట్టి నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే ఇలా చిన్నగా నెక్ పట్టి అనేది కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత మనం డ్రెస్కి ముందు లైనింగ్ అనేది అటాచ్ చేసిన తర్వాత నెక్ పట్టి జాయింట్ చేసామనుకోండి, చేతి కుట్టు హెమ్మింగ్ వేసుకోవాలన్నమాట. ఆ ఇబ్బంది ఏం లేకుండా ఏం చేస్తున్నానంటే నెక్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లోనే మనం నెక్ పట్టి కట్ చేసుకుంటాం అనమాట. అంటే నెక్ రౌండ్ షేప్లో ఉంటుందనుకోండి, ఆ రౌండ్ షేప్లో కట్ చేసి చుట్టూరు ఒక వన్ ఇంచ్ ఉండేలా నెక్ పట్టి కట్ చేసుకుంటాము. ఆల్రెడీ నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఆ నెక్ పట్టిని లైనింగ్ మీద పెడతామన్నమాట. అడుగున ఒరిజినల్, పైన లైనింగ్, దాని మీదేమో నెక్ పట్టి, ఇలా అనమాట. ఇలా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత అటు ఇటు పిన్స్ పెట్టాను కదలకుండా ఉండడానికి. ఇప్పుడు మధ్యలో ఉన్న ఈ క్లాత్ని కట్ చేసేస్తాము. కట్ చేసిన తర్వాత ఇలా షోల్డర్ దగ్గర కూడా ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ అనేవి ఓపెన్ చేసేయండి. పిన్స్ ఓపెన్ చేసిన తర్వాత మనము ఇప్పుడు లైనింగ్ని అటువైపుకి టర్న్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. అయితే ఇక్కడ కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, అవి చెప్తాను. ఇప్పుడు లైనింగ్ని అటువైపుకి టర్న్ చేసుకునే కంటే ముందు నెక్ దగ్గర కట్స్ ఇస్తాం కదా, అది కామన్ రౌండ్ నెక్ కాబట్టి. ఇప్పుడు ఈ మధ్యలో అటు ఇటు జరగకుండా ఉన్న కుట్టుని ఇప్పేయాలన్నమాట. లైనింగ్ అటువైపుకి టర్న్ చేయాలి కాబట్టి. ఇప్పుడు మనం నార్మల్గా లైనింగ్ని అటువైపుకి టర్న్ చేసామనుకోండి, నీట్గా తిరగదనమాట. నీట్గా ఇలా తిరగదనమాట. వెంటనే దానికి ఒక టెక్నిక్ ఉందనమాట. అంటే మనం ఎంత బాగా అడ్జస్ట్ చేసినా అంత బేగా తిరగదనమాట. లైనింగ్ బయటకు కనిపిస్తూ ఉంటుంది. దానికి ఒక టెక్నిక్ ఉంది, అది చెప్తాను. దానికంటే ముందు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, నెక్ పట్టీని ఇలా ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. వేసినా పర్లేదు, వేయకపోయినా పర్లేదు, ముందే వేసుకున్నా పర్వాలేదు, తర్వాత వేసుకున్నా పర్లేదు, ఇది పెద్ద ప్రాబ్లం కాదులేండి. కుట్టేసామనుకోండి ఇలా నీట్గా ఉంటుంది అంతే. లైనింగ్ పట్టుకుని అది పెద్ద ప్రాబ్లం కాదు, వేయకుండా కూడా ఉంచవచ్చు. అయితే ఇప్పుడు ఇంపార్టెంట్ ఇది చూడండి. ఇప్పుడు లైనింగ్ అటువైపుకి తిప్పుతున్నాను కదా, అటువైపుకి తిప్పినప్పుడు నీట్గా లైనింగ్ అనేది తిరగదనమాట. మనం ఎంత అడ్జస్ట్ చేసినా లైనింగ్ అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది కొద్దిగా. అది పైన ఒక కుట్టు వేస్తాం కదా, కుట్టు వేసేటప్పుడు మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. టైం అనేది తీసుకుంటూ ఉంటుంది. ఆ ఇబ్బంది లేకుండా ఏం చేయాలంటే మనం ఇలా పైన ఒక కుట్టు వేసే కంటే ముందు మీకు కావాలని చూపించడం కోసమే ఇలా నేను చూపించానండి. ఇప్పుడు లైనింగ్ని ఓపెన్ చేసి ఒరిజినల్ లైనింగ్ జాయింట్ అయిన ప్లేస్లో చూడండి, మధ్యలో సెంటర్లో లైనింగ్ మీద కుట్టు వేయాలన్నమాట. కరెక్ట్గా ఎడ్జ్లో, లైనింగ్ ఎడ్జ్లో. ఇప్పుడు ఒరిజినల్కి లైనింగ్ని ఇలా ఓపెన్ చేసామనుకోండి, ఈ ఎడ్జ్లో లైనింగ్ మీద కుట్టు వేస్తామన్నమాట. కరెక్ట్గా ఓపెన్ చేసి రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా ఏదైనా పర్లేదు, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు రౌండ్ షేప్ అనేది ఏం కనిపించట్లేదు కదా, ఎందుకంటే అలా లాగి పట్టుకుని కరెక్ట్గా ఎడ్జ్లో లైనింగ్ మీద కుట్టు వేస్తామన్నమాట. ఇప్పుడు ఇదే లైనింగ్ని అటువైపుకి తిప్పి చూడండి, ఎంత బాగా టర్న్ అయిపోద్దో, ఒకే ట్రిప్లో టర్న్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ అది బయటకి ఏం కనిపించదు, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన ఒక కుట్టు వేసుకుంటే వచ్చేయచ్చు. అలా కాకుండా మీరు ఇప్పుడు లైనింగ్ మీద కుట్టు వేయకుండా అటువైపుకి తిప్పారనుకోండి, మనం అడ్జస్ట్ చేసుకుంటూ చాలా టైం అనేది తీసుకుంటుంది అనమాట. ఆ ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఇలా ఇప్పుడు పై వైపున కుట్టు అనేది వేసేయాలి. ఇప్పుడు మనము నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. మన అంబ్రెల్లా ఫ్రాక్లు అవి కుట్టినప్పుడు బరువుగా ఉంటాయి కదా, నెక్ దగ్గర అనేది స్టిఫ్గా లేదనుకోండి ఆ బరువుకి నెక్ దగ్గర అది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, కుట్లు వదిలేసే ఛాన్స్ ఉంటాయి. అలా కాకుండా నెక్ పట్టి వేసుకుంటే ఇలా సింపుల్గా నెక్ దగ్గర పట్టుకొని అనార్కలి అయినా అంబ్రెల్లా ఫ్రాక్లు అయినా పెద్దగా ఫ్రిల్స్ ఉన్నా సరే బరువుకి కాస్తుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా చేతి కుట్టు వేయాల్సిన పని అయితే ఇంకా లేదనమాట. ఇప్పుడు చుట్టూరు లైనింగ్ అనేది కుట్టేసుకోవాలి. ఇలాగా చేతితోటి అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటే సరిపోతుంది. ఇటువంటి క్లాత్లు గమ్ముతోటి కంటే నాకైతే మిషన్ తోటి సింపుల్గా అనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు చుట్టూరు ఉన్న ఎడ్జెస్ కట్ చేసేయండి. ఇప్పుడు ఇంకొక పద్ధతి చూపిస్తాను. ఇప్పుడు నెక్ పట్టి సేమ్ బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్కేనమాట. నెక్ పట్టి సేమ్ రౌండ్ షేప్లోనే మనం కట్ చేసుకుంటాం, చెప్పాను కదా నెక్ పట్టి. లేదనుకోండి ఇలాగ ఇప్పుడు ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే క్రాస్ అనమాట, క్రాస్ పీసులు. ఇప్పుడు బ్లౌజ్కి మనం క్రాస్ పీసులు ఎలా జాయిన్ చేస్తామో నెక్ పట్టి వేసేటప్పుడు అలా క్రాస్ పీసులను తీసుకున్నానండి. క్రాస్ పీసులు తీసుకొని ఒక ఎడ్జ్ని ఫోల్డింగ్ చేసి కుట్టేశాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్కి మనం హెమ్మింగ్ పట్టి ఎలా వేస్తామో క్రాస్గా తీసుకుంటాం కదా, అలా క్రాస్గా తీసుకున్న క్లాత్ని జాయింట్ చేశాను. జాయింట్ చేసి ఇలా కూడా వేయచ్చు అనమాట. ఇది ఒక టెక్నిక్. అయితే ఫస్ట్ ఎడ్జ్ అనేది కుట్టేశాను. ఎడ్జ్ కుట్టేసి నెక్ రౌండ్కి జాయింట్ చేస్తున్నాను, బ్లౌజ్కి జాయింట్ చేసిన పద్ధతిలోనమాట. ముందు చూపించింది నెక్ రౌండ్ షేప్లో ఉంది కదా, అలాగే కట్ చేశాను పట్టి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఈ సెంటర్లో అటు ఇటు కదలకుండా ఉండడానికి మధ్యలో కుట్టు వేస్తున్నాను అనమాట. జరగకుండా ఉండడానికి క్లాత్ బాగా జరిగిపోతుంది అనమాట. జరగకుండా ఉండడానికి ఒక కుట్టు వేసేసి షోల్డర్స్ దగ్గర అది కూడా పిన్స్ పెట్టేసుకొని ఉంచేసుకున్నాం అనుకోండి, సేఫ్టీ పిన్స్ పెట్టేసినా పర్లేదనమాట. పెట్టేసి కుట్టుకుంటే సరిపోతుంది, అటు ఇటు వెళ్ళకుండా. చూడండి ఇక్కడ కుట్టు వేసిన తర్వాత ఇది నేను తీసుకున్నది నెక్ పట్టి అనేది క్రాస్ కట్ కదా, కాబట్టి రౌండ్ తిరిగే ప్లేస్లో ఎత్తి పెట్టినట్టుంది కాబట్టి చిన్న చిన్నగా కట్స్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు థ్రెడ్స్ అనేది రెడీ చేసుకున్నాను. థ్రెడ్స్ ఇలా చూడండి మూడు ఇంచుల దూరంలో వేస్తాను అనమాట. చేతితో కొలిచేసాను నార్మల్గా. ఇప్పుడు ఇటువైపు ఇలా పై వైపున అడుగున ఒరిజినల్ ఉంది, పైనేమో లైనింగ్ ఉందన్నమాట. ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఈ చివరి వైపున ఇలా థ్రెడ్ అనేది పెట్టి ఇంకొక వైపున ఇలా కుట్టేయాలన్నమాట. మీకు కొత్త వాళ్ళైతే పిన్స్ తోటి సెక్యూర్ చేసుకొని షోల్డర్ దగ్గర కుట్టినా పర్లేదన్నమాట. థ్రెడ్ దగ్గర కుట్టు పడలేదు, ఒకటికి రెండు కుట్లు వేసుకోవాలి. థ్రెడ్ దగ్గర రఫ్ చేయాలన్నమాట, లేదంటే ఊడిపోతుంది కుట్టిన తర్వాత. ఇప్పుడు ఇలా చుట్టూరు కట్ చేసేయండి.
ఇంకా మన చేతితోటి హెమ్మింగ్ వేయాల్సిన పని ఉండదనమాట. ఇప్పుడు ఇలాగా మనము లైనింగ్ అనేది అటువైపు టర్న్ చేసామనుకోండి, ఇంతకుముందు చెప్పాను కదా, నీట్గా తిరగదనమాట వెంటనే. కాబట్టి ఇప్పుడు చూడండి ఇలా తిరగదనమాట. ఇలా క్లాత్ అనేది కరెక్ట్ షేప్లో వెంటనే తిరగదనమాట లైనింగ్ ఒకేసారి తిప్పేస్తే. చూడండి మీకు ఇక్కడ అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను చూసారా. ఇలాగా మన చేతితోటి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోవాలంటే మళ్ళీ ఐరన్ బాక్స్ వెయిట్ చేయడం ఇదంతా తలకాయ నొప్పి పని కదా. ఇలా తిరగదు బేగా చూడండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. దానికి ఒక టెక్నిక్ ఉందన్నమాట తిరగడానికి వెంటనే లైనింగ్. మీకు కావాలని ఇక్కడ అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇలా చూసారా ఎంత టైం పట్టింది కదా. అలా ఏమీ ఏమీ అవసరం లేదు, సింపుల్గా తిరగాలి అనుకోండి. ఇంకోండి ఇలాగా లైనింగ్ ఓపెన్ చేసి ఒరిజినల్ని లైనింగ్ని అటు ఇటు లాగి పెట్టుకొని చూడండి మధ్యలో సెంటర్లో లైనింగ్ మీద వేయాలన్నమాట కుట్టు. ఒరిజినల్ మీద కాదండి కుట్టు వేయాల్సింది, లైనింగ్ మీద అనమాట. ఇలా లాగి లైనింగ్ మీద కుట్టు వేస్తామన్నమాట. ఇలా వేసామనుకోండి వెంటనే లైనింగ్ అటువైపుకి తిప్పగానే ఇంతకుముందు ఎక్కువ టైం పట్టింది కదా అదేం పట్టదనమాట, చక్కగా నుంచుంటుంది అనమాట. కరెక్ట్గా కూర్చొని నీట్గా ఉంటుంది. ఇప్పుడు పై వైపున ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా కుట్టు వేసినప్పుడు థ్రెడ్ దగ్గర ఒకటి రెండు సార్లు ముందుకు వెనక్కి రఫ్ చేసుకోవచ్చు. అలా రఫ్ చేసిన కుట్టు కనిపిస్తుంది అనుకుంటే లోపల వైపున మనం థ్రెడ్ వేసినప్పుడే రెండు మూడు సార్లు రఫ్ చేయాలన్నమాట. నేను లోపల వైపున రఫ్ చేస్తాను. ఇప్పుడు నీట్గా లైనింగ్ ఏం కనిపించదు అనమాట, చక్కగా ఉంటుంది. ఈ విధంగా మనము హెమ్మింగ్ పట్టి వేసినప్పుడు చేతితోటి కుట్టు వేయాల్సిన పని లేకుండా మిషన్ మీద మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. బయటకు చూడడానికి కూడా లోపల వైపున లుక్ బాగుంటుంది అనమాట. అంటే హెమ్మింగ్ పట్టి లోపలికి వెళ్ళిపోయింది కదా, ఒరిజినల్కి లైనింగ్కి మధ్యలో ఉండిపోద్ది అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదే అండి రెండు పద్ధతులు చూపించాను. మీకు చెప్పిన టెక్నిక్స్ కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Please like, share, subscribe my channel.